Party ఎప్పుడో పుట్టింది, 1925లోనే పుట్టింది. ఆ తర్వాత పూర్తిగా సిపిఐ కానీ సిపిఎం కానివ్వండి ఎన్నికల మార్గంలో వెళుతూ ఉండడం, పోరాటాన్ని మర్చిపోవడం, ఇటువంటి కారణాల్లో నుంచి ఆ రోజు ఉన్నటువంటి వాస్తవిక స్థితి భారతదేశ పరిస్థితుల నుంచే ఈ ప్రతిపాదన, సాయుధ పోరాట ప్రతిపాదన ముందుకొచ్చింది. వచ్చిన తర్వాత ఈ రోజుకి చూసుకున్నప్పటికీ కూడా సాయుధ పోరాట పందా కంటే కూడా ఏదైనా అంతకంటే మంచి పందా ఏదైనా ఉందా అని మనం ఎన్ని రకాలుగా చూసినా కానీ మనకైతే కనిపించదు. ఎందుకంటే ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు, విప్లవోద్యమం ఈ కగారు యుద్ధ కారణంగా అనేక నష్టాలు గురిన మాట వాస్తవం. అనేక మంది నాయకులు ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది సెంట్రల్ కమిటీ మెంబర్స్ ప్రాణాలు కోల్పోయారు. ఇటువంటి పరిస్థితుల్లో మనందరికీ కూడా ఉంది. అయితే ఉండడం తప్పు కాదు, ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే దానికి మనం ఏం చెయ్యాలి? ఇప్పుడు విప్లవోద్యమంలో నుంచే మరొక రకమైనటువంటి వాదన ఒకటి కొత్తగా వచ్చింది. అదేమిటంటే, ఎప్పటి నుంచో ఈ సాయుధ పోరాట పందా కరెక్ట్ కాదనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పందా కరెక్ట్ కాదు, ఇది ఆత్మహత్య సదృశ్యం, వీళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు, ఇది సక్సెస్ కాదు అనేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు మన అంతర్గత పార్టీ నుంచే కొంతమంది ఈ పందా తప్పు అని చెబుతూ ఇటీవల ప్రకటన రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజాస్వామికవాదులుగా కానివ్వండి, విప్లవోద్యమ అభిమానులుగా కానివ్వండి, మన బాధ్యత ఏమిటి? ఏదైతే ఒక పోరాటాన్ని మొదలు పెట్టారో దాంట్లో అనేక నష్టాలు రావచ్చు, కానీ విజయాలు ఏమీ లేవా? మనం ఒక్కసారి కనుక చూసుకుంటే ఈ ఉద్యమం ఈరోజు లక్షలాది మంది ప్రజలకి ఎంతో ఒక నమ్మకాన్ని కల్పించింది. అందుకే అనేక మంది బాధపడుతున్నారు. ఈరోజు విప్లవోద్యమం దెబ్బతింటుందంటే, వెనక ఒక ఎన్కౌంటర్ అయిందంటే, కొంతమంది చనిపోయారంటే ఎంతోమంది విపరీతంగా బాధపడుతున్నారు. మనం కాపాడుకోలేమా? మనం ఏం చేయాలి? ఒకవైపు అమిత్ షా ప్రభుత్వం మాత్రం నిర్ద్వందంగా శాంతి చర్చలు లేవు, ఇంకా వేరే ఏ రకమైనటువంటి అవకాశాలు లేవు, లొంగిపోతే లొంగిపోండి, ఆఖరి మావోయిస్టును కూడా మేము మాత్రం సాయుధంగా ఉండేవాళ్ళని బతకనివ్వం అనే మాట స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మన బాధ్యత ఏమిటి? అశేష భారత ప్రజానీకానికి ఒక రకమైన నమ్మకాన్ని కల్పించినటువంటి ఈ పందాన్ని కాపాడుకోవడమా? అది కాపాడబడడానికి మన వైపు నుంచి ఏదైనా కనుక సమర్థనని ఇవ్వగలగడమా?
చాలా దారుణంగా ఏ రకమైనటువంటి తాను నమ్ముకున్న, తాను రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని, తాను ప్రమాణం చేసిన రాజ్యాంగాన్ని కూడా పట్టించుకోకుండా రాజ్యాంగ వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఏ విలువలను కూడా పట్టించుకోకుండా విపరీతంగా మన అనేక మంది హన్నానికి పాల్పడుతున్నటువంటి ఈ అమిత్ షాని లేదా ఈ బీజేపీ ఫ్యాసిస్ట్ ప్రభుత్వాన్ని దీనికి వ్యతిరేకంగా ఎంత పోరాటం ముందుకు తీసుకురాగలిగితే అంత విప్లవోద్యమానికి సమర్థనగా ఉండుండేది. ఈ పౌర సమాజంలో అది పెద్ద ఎత్తున లేకపోవడం వల్ల విప్లవోద్యమానికి అవసరమైనటువంటి సమర్థనని బయట ఆర్గనైజ్ చేయకపోవడం వల్ల అది సంక్షోభంలో పడిన మాట వాస్తవం. అంత మాత్రాన ఏదైతే మొదలుపెట్టామో ఆ మొదలుపెట్టిందే తప్పు అనుకున్నామా? సాయుధ పోరాట మార్గమే ఈ దేశానికి శరణ్యం, ఆల్టర్నేటివ్ ఇదే అని ఈ మార్గం ముందుకు వచ్చింది. 50 సంవత్సరాల పాటు ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకుండా ఎన్ని నష్టాలు వచ్చినప్పటికీ కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈనాటికి కూడా ఎన్నికల మార్గం అనండి, మరొక మార్గం అనండి, ఏ మార్గాలు కూడా సక్సెస్ అయినటువంటి దాఖలాలు లేవు ఇక్కడ. అటువంటప్పుడు ఇక్కడ ఏ రకమైనటువంటి విజయాలను సాధించకుండా, ఏ రకంగా ముందుకు అడుగేయకుండా ఆ మార్గం తప్పని మనం అడిగి చెప్పగలం? నష్టాలు రావచ్చు, నష్టాలు లేవని ముందుకు అనుకోవాలా? ఇక్కడ నష్టాలు ఉంటాయని అనుకున్నారు. సావుకు వెనకం చేయలే ఎప్పుడు కూడా, సావులు తప్పవనుకున్నారు. కాబట్టి మిత్రులారా, మనం ఈరోజు విప్లవోద్యమానికి అవసరమైనటువంటి సమర్థనని ఈ పౌర సమాజం నుంచి ఎంతవరకు ఇవ్వగలిగితే అది ఆ మార్గంలో అంత విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉందని పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక భావిస్తుంది. అందుకోసంగానే ఈరోజు కామ్రేడ్ పాణి రాసినటువంటి పుస్తకావిష్కరణ సందర్భంగా ఈ విషయాన్నే చర్చనీయాంశంగా చేయదలుచుకుంది. కాబట్టి మిత్రులందరినీ కోరేది ఏమిటంటే మనం ఈ అవగాహనతో ఆలోచిద్దాం అనేటువంటిది. అట్లాగే మాట్లాడబోయేటువంటి మిత్రులందరూ కూడా ఈ విషయాల మీద అనేక రకాలైన వివరణలు ఇస్తారు. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఫాలో కండి. మీటింగ్ మనకి 9 గంటల వరకు జరుగుతుంది. ఈ 9 గంటల వరకు ఎవరు కూడా కదలకుండా శ్రద్ధగా వినవలసిందిగా కోరుతూ ఉన్నాను.